చెప్పింది మాత్రమే మీరే చెప్పండి. బాగుంటుంది.
Chole.
అమ్మ, అందరు లోపలికి రండి, అందరు లోపలికి రండి. ఇది చెప్పేసిన తర్వాత అందరూ ఫోటోలు తీసుకుందురు కానీ దయచేసి వినండి. ఏలియా ప్రవక్త గొప్ప అద్భుత కార్యం చేసిన స్థలం ఇది. ఇది ఏంటి అని అంటే రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయంలో రాయబడి ఉంటుంది అన్నమాట. అయితే అహాబు కాలంలో వర్షాలు పడటం ఆగిపోతాయి. ఆగిపోయిన తర్వాత చాలామంది బయలుదేవత ప్రవక్తలు, యెజెబెలు చాలామంది బయలుదేవత ప్రవక్తల్ని, అష్తారోతు దేవత ప్రవక్తల్ని పోషిస్తూ ఉంటుంది. అయితే ఏలియా ఎప్పుడైతే దేవుని గురించి, యెహోవా దేవుని ప్రభావం గురించి చెప్తాడో, కొంతమంది అంటారు, బయలు ప్రవక్తలు కూడా చాలా అద్భుత కార్యాలు చేస్తున్నారు కదా, బయలు కూడా ఒక దేవుడే అని ఇశ్రాయేలీయులందరూ కూడా రెండు తలంపుల మధ్యన ఉంటారు. బయలు దేవుడా, యెహోవా దేవుడా, ఏమోలే బయలు కూడా దేవుడై ఉండొచ్చు అన్నట్టుగా ఉంటాడు. అప్పుడు రోషం కలిగిన ఏలియా ఏం చెప్తాడంటే, రెండు తలంపుల మధ్యన ఎన్నాళ్ళ మట్టుకు మీరు ఉంటారు? రెండు ఆలోచనలు ఎన్నాళ్ళ మట్టుకు ఉంటారు? యెహోవా దేవుడైతే యెహోవా దేవుని వైపు, బయలు దేవుడైతే బయలు దేవుని వైపు వెళ్దాం రండి అని చెప్పి ఈ కర్మెలు పర్వతం మీదకి పిలుస్తాడు. 450 మంది అన్య దేవతల్ని ఆరాధించే ప్రవక్తల్ని పిలిచి, బయలుదేవత ప్రవక్తల్ని ఇక్కడ పిలిచి ఒక అద్భుతం చేస్తాడు. ఏం అద్భుతం అంటే, చూడండి, ఇదిగో ఈ రాళ్ళు చూస్తున్నారు కదా, ఇది దీనిపైన ఒక ఇది బలిపీఠం కట్టిన స్థలం. ఈ బలిపీఠం కట్టి, ఒక బలిపీఠం కట్టి, ఒక రెండు ఎద్దులను తీసుకొని ముక్కలుగా ఖండించి దీని మీద పెట్టి, మీరు ప్రార్థన చేయండి, మీ దేవుడు గొప్పవాడైతే ఆకాశం నుంచి అగ్ని వచ్చి దీనిని దహించాలి, లేదనుకుంటే నేను ప్రార్థన చేస్తాను, ప్రస్తుతం మీకు సమయం ఇస్తున్నాను, చేయండి అంటే 450 మంది కదండి, 450 మంది రకరకాల మంత్రాలన్నీ కూడా వాళ్ళ శక్తియుక్తులన్నీ కూడా ప్రదర్శిస్తారు. ప్రదర్శించి బయలా రా, ఇదిగో గొప్ప అద్భుతం చెయ్యి, యెహోవా దేవుడు అంట, దేవుడు కాదు, బయలా రా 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 అని ప్రార్థన చేస్తా ఉంటే ఎంతసేపు మొత్తుకున్నా, ఎన్నిసేపు ప్రార్థన చేసినా బయలు ప్రవక్త, బయలుదేవత మరి ఈ యొక్క దహన బలిని అగ్నితోటి దహించలేకపోతుంది. అప్పుడు ఏలియా గారి సమయం వస్తుంది. ఏమయ్యా మీ దేవుడు నిద్రపోతున్నాడా? లెగ్గొట్టండి. ఏమో ఎక్కడికైనా వెళ్ళాడేమో పిలుచుకురండి. ఇంకా రావట్లేదా అని ఎలాగో చెప్తుంటే ఇంకా రక్తాలు చిందేసుకునేలాగా కొట్టేసుకుని, దేవుడా ఇప్పుడు మాకు ఇది చాలా పరీక్ష సమయం, ఇప్పుడు మేము తలదించుకోవాలి, 450 మంది ప్రార్థన చేస్తున్నాం, ఆలకించు ఆలకించు అని ప్రార్థన చేస్తాం. అంతసేపటికి ఏ ప్రార్థన ఏ శక్తి రాదు. అప్పుడు ఏలియా ప్రార్థన చేసే ముందు ఏం చేస్తారంటే, మీరు అనుకుంటారు కదా ఏదో మాయా మంత్రం చేసి అగ్నితోటి నేను అంటించేసాను అని అనుకుంటారేమో, ఒక పని చేయండి, చుట్టూ కందకం తవ్వండి. అందుకే ఈ ప్లేస్కి ఇలా వచ్చారు, చుట్టూ కందకాలు తవ్వండి, కింద వాగు ఉంటుంది, కింద ఒక పొలంలో ఉంటుంది, దాంట్లోకి వెళ్ళి నీళ్ళు అట్టుకొచ్చి ఈ చుట్టూ కూడా నింపండి. ఈ యొక్క దహన బలి పశువుని తునకలుగా చేసి దీని మీద పెట్టండి. ఇప్పుడు నేను ప్రార్థన చేస్తున్నా దేవుడికని ప్రార్థన చేస్తాను. చదువు.
రాజుల మొదటి గ్రంథం 18వ అధ్యాయం 31, 33 వచనాలు చదువుకుందాం. యెహోవా, నా ప్రార్థన ఆలకించుము. యెహోవానైన నీవే దేవుడవై ఉన్నావని, నీవు వారి హృదయములను నీ తట్టుకు తిరుగజేయుదువని ఈ జనులకు తెలియునట్లుగా నా ప్రార్థన అంగీకరించుము. అతడు ఇలాగున ప్రార్థన చేయుచుండగా యెహోవా అగ్ని దిగి దహన బలి పశువులను, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకమందున్న నీళ్లను ఆరిపోజేసెను.
హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఏలియా ఎలాగ ప్రార్థన చేస్తూ ఉంటే ఆకాశం నుంచి అగ్ని వచ్చి ఈ దహన బలి పశువుని దహించడమే కాకుండా ఈ చుట్టూ కూడా తవ్విన కందకాల్లో నీళ్లు ఉంటాయి కదా, ఆ నీళ్ళన్నీ కూడా ఆరిపోయేసాయి. వెంటనే ఎక్కడెక్కడ వెళ్ళిపోతారు మీరు అని చెప్పి 450 మంది మెల్లగా సర్దుకుంటా ఉంటారు. పట్టుకోండి రాళ్ళని తరిమి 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 ఇక్కడి నుంచి 2 కిలోమీటర్ల దూరం ఉంటుంది కీషోను వాగు. ఆ వాగు వరకు తీసుకెళ్ళి ఒక్కొక్క నాగరి పట్టుకుని ఒక్కొక్కటి కూడా 450 మంది కూడా కత్తితోటి నింపండి. కాబట్టి అదిగో ఏలియా బొమ్మ పెట్టాక కత్తి పెట్టుకుని ఉన్నాడు. మీరు కత్తి కట్టుకొచ్చి కూడా దిగి వెళ్ళారు, నాకు తెలుసు. అయితే ఈ సందర్భం మీరు ఇక్కడ విన్నారా?
ఈ సందర్భం మీకు తెలుసా? ఇది అద్భుతమైన స్థలం. ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి ఎంతమంది ఏలియాలు? ఒక్కడే. నీవు నేను కూడా ఒక్కడమే. ఒక్కడగా ప్రార్థన చేస్తున్నప్పుడు చాలా మంది నీకు వ్యతిరేకంగా ఉండొచ్చు, కానీ అందరూ కూడా దేవుని ముందు తల వంచవలసిందే. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రార్థన
శక్తి నాకు కావాలయ్యా, పరలోక అభిషేకం కావాలయ్యా.
నీ
ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
యేసయ్యా, కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం కావాలయ్యా. యేసయ్యా, కావాలయ్యా, నీ ఆత్మ అభిషేకం
కావాలయ్యా. ప్రార్థన శక్తి నాకు కావాలయ్యా, నీ పరలోక అభిషేకం కావాలయ్యా.
ఏలియా ప్రార్థించగా నీ సంధింపితి, నే పాడు చోటెల్లా దిగిరావయ్యా. ఏలియా ప్రార్థించగా
పొందిన శక్తి నేను ప్రార్థించగా దయచేయుమా.
హల్లెలూయా, హల్లెలూయా. అది ఈ స్థలం. ఆ రోజు ఉన్న దేవుడు ఈ రోజు ఉన్నాడు. ఆ రోజు అద్భుత కార్యం చేసిన దేవుడు ఈ రోజు చేయగలడు. నీ జీవితంలో నీవు విశ్వసించితే. ఏలియా ఒక్కడే కదండి, 450 మంది కత్తులతో ఉన్నారు, ఆయుధాలతో ఉన్నారు. ఏలియాని చిన్న చిన్న ముక్కల కింద చేశారు. ఒక్క మనిషి 450. కానీ 450 మందిని ఏలియా ఒక్కడు వాగు దగ్గరికి వెళ్ళి నరికి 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 చంపాడు. అది వీళ్ళ కండిషన్. చూడండి, రోషం కలిగిన దేవుడు. నీవు దేవుని పక్షాన నిలబడితే దేవుడు కార్యం చేస్తాడు. ఒక్కటి ఏంటంటే నీ ప్రార్థనలో సరైన విశ్వాసం లేదు. ఏలియా మోకరించి ఎంత మాత్రమే కాదు, వెళ్ళిపోలేదు ఏలియా. అహాబుతో అంటాడు, అహాబు అగ్ని నుంచి వచ్చి దహించిపోయింది, వెళ్ళు నువ్వు వెళ్ళి భోంచేయి, నీ రథాలు అక్కడ ఉన్నాయి కదా, వెళ్ళి వెళ్ళి నువ్వు వెళ్ళి ఇంటికి వెళ్ళి భోంచేయి అంటాడు. నువ్వు కూడా రాబోయ్ అంటే నేను ఇంకా రాను, నేను ఇంకా ప్రార్థన చేయగలుగుతాను. అప్పుడు తల ఏకంగా మోకాళ్ళలో కంటా పెట్టుకుని, ప్రభువా గొప్ప కార్యం చేసావు, కానీ ఈ దేశంలో వర్షం లేదు, వర్షాన్ని కూడా కురిపించానంటే అలా ఎదరికెళ్ళి ఒక భటుడు చెప్తాడు, ఒరే ఎదరికెళ్ళి చూడు అక్కడ ఏమైనా కనిపిస్తుందేమని. వెళ్ళి చూసిన తర్వాత అరిచేంత ఎంత కనిపించింది మేఘం? అరిచేంత మేఘమే కనిపించింది.
ఇంకా ప్రార్థన చేస్తా ఉన్నాడు. భయంకరమైన వర్షం, భయంకరమైన వర్షం. ఏలియా అంట ఆహాబేమో రథం మీద వెళ్తే అహాబు కంటే ముందుగా ఏలియా వెళ్ళాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎంత సంతోషంగా పరిగెట్టాడో ఆ వర్షం రాకుండా. ఇంత గొప్ప కార్యం జరిగిన స్థలం. ఈ స్థలంలో అంటే నేనేం చెప్తున్నానంటే మీకు ఏదో మూఢనమ్మకాన్ని కలిగించదు. ఈ కార్యం ఇక్కడ జరిగింది. ఇంకో కర్మెలు పర్వతం లేదు, ఇంకో ఏలియా చేసిన అద్భుతం లేదు, ఇంకో దహన బలిపీఠం లేదు. ఇదే స్థలం, వేరే స్థలం అని చూపించడానికి లేదు. యేసుక్రీస్తు వారి సమాధి అంటే అక్కడ ఉందేమో ఇక్కడ ఉందేమో అంటారు. సిలువేసిన స్థలం అక్కడ ఉందేమో ఇక్కడ ఉందేమో అంటారు. కానీ ఇక్కడ ఎక్కడ ఉందేమో అనడానికి వేరే అవకాశమే లేదు, ఇక్కడే ఉంది. ఏలియా గారు మోకరించిన స్థలం ఇదే. ఈ స్థలంలో మోకరించి మనం ప్రార్థన చేద్దాం. మరలా మీ కార్యం జరిగిన తర్వాత ఏ సమయంలో మీరైతే ప్రార్థన చేశారో మరలా మమ్మల్ని అడగండి, నేను ఈ స్థలంలో ప్రార్థన చేశాను, నా జీవితంలో కార్యం అద్భుతం జరిగింది. పాస్టర్ గారు, మళ్ళీ ఒకసారి వెళ్దాం, అక్కడ ప్రార్థన చేసుకుందాం, దేవుడి కృతజ్ఞతలు చెల్లిద్దామని. హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక.
ఆమేన్.
ఇంట్లో ప్రార్థన చేయండి.